Audio Jungle.
నటిని కావాలనే కోరికతోనే సినీ ఇండస్ట్రీకి అడుగుపెట్టానని, పదేళ్ల కెరీర్లో ఎన్నో మలుపులు చూశానని చెప్పుకొచ్చింది రెజీనా. తెలుగు సినీ పరిశ్రమలో రెజీనా ఎంట్రీ ఇవ్వగానే భారీ ఆఫర్లను సొంతం చేసుకుంది. అయితే హిట్ సినిమాలు మాత్రం ఆమె ఖాతాలో తక్కువే, సక్సెస్లు కూడా తక్కువే. కెరీర్ పరంగా గ్రాఫ్ మాత్రం తగ్గుతోంది. ఇందుకు కారణం తాను ప్రేమలో పడటమేనని రెజీనా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. పదేళ్ల కెరీర్లో ఎన్నో మలుపులు చూశాను, ప్రేమలో పడి పొరపాటు కూడా చేశానని రెజీనా చెప్పింది. ఫలితంగా ఆశించిన స్థాయిలో రాణించలేకపోయానని, ప్రస్తుతం మంచి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ సక్సెస్పై దృష్టి పెట్టానని ఆమె తెలిపింది. ప్రేమలో పడిన సమయంలో సినిమాల ఎంపికలో కొన్ని తప్పులు చేశాను. ఆ తప్పులను గుర్తించేసరికి సమయం మించిపోయింది. ఇక ఇప్పుడు ప్రేమ పెళ్లి జోలికి వెళ్ళదలుచుకోలేదు. మా ఇంట్లో కూడా అదే చెప్పేశాను. కొన్ని రోజుల వరకు పెళ్లి విషయం కూడా నా దగ్గరికి తీసుకురావద్దన్నాను. ప్రస్తుతం తన దృష్టంతా కెరీర్ మీదే. తెలుగు, తమిళం ఏ భాషలోనైనా సరే మంచి విజయాన్ని అందుకోవాలని రెజీనా లక్ష్యం. కాగా తెలుగులో మెగా మేనల్లుడు sai dharam tejతో నటించిన pilla nuvvuleni jeevitham, Subrahmanyam for sale సినిమాలు తప్ప రెజీనా ఖాతాలో వేరే హిట్స్ లేవన్న సంగతి తెలిసిందే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.